అంబేద్కర్ విగ్రహంపై నిర్లక్ష్యం తగదు. తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత సంఘ నాయకుల ధర్నా. విజయవాడలో నిర్మించిన నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నిర్లక్ష్యం చేసి అవమానించడం తగదని దళిత సంఘాల నాయకులు ఆరోపించారు. శనివారం బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయం ఎదుట దళిత సంఘాల నాయకులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి హయాంలో విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించి దాని పరిరక్షణకు పంతొమ్మిది మంది ఉద్యోగులను కాంట్రాక్ట్ బేస్లో నిర్వహించడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారిని తీసివేసి అంబేద్కర్ విగ్రహం వద్ద చెత్తా చెదారం పేరుకుపోయినా పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం అవమానించడం దారుణమన్నారు. ప్రభుత్వం వెంటనే తొలగించిన సిబ్బందిని నియమించి అంబేద్కర్ విగ్రహాన్ని పరిరక్షించాలన్నారు. ఈ మేరకు స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో వారు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు.
బహుజన సేవా సమితి అధ్యక్షుడుగా పాముల రాఘవయ్య నా పేరు. ఇప్పుడు మన విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి నిర్మించాడు. అలాంటి నిర్మించిన ఆ జగన్మోహన్ రెడ్డి వాళ్ళని అక్కడ శుభ్రం చేసేదానికి కూడా కొంతమందిని ఉద్యోగులను పెడితే వాళ్ళను ఇప్పుడు ఈ ఉమ్మడి ప్రభుత్వం ఆ వాళ్ళని తొలగించి అక్కడ ఈ చెత్త చెదారం అంతా అంబేద్కర్ విగ్రహం చుట్టూ పేరుకోబోతుంటే అది మా దళిత సంఘాలకు కానీ మా దళితులకు కానీ బహుజన సేవా సమితి అందరూ కూడా బహుజనులంటే అంబేద్కర్ చెప్పింది, బహుజనులంటే అన్ని కులాల్లో ఉన్న పేదవాళ్ళందరూ కలిసి బహుజనులు అని ఆయన చెప్పాడు. ఇప్పుడు ఆ బహుజనులందరినీ మీరు అవమానపరిచినట్టు అని మేము ఈరోజు ధర్నాలో పాల్గొంటున్నాము. ఆ ధర్నాకి మీరు ఆయన్ని అక్కడ చెత్త చెదారం లేకుండా చేయమని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇప్పుడు నిరసన కూడా దాని గురించేను. మీరు చంద్రబాబు నాయుడు గారు మీరు వెంటనే దాన్ని శుభ్రం చేయించాలని కూడా మేము దళిత సంఘాల తరఫున కోరుకుంటున్నాము. ఇది జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని, మా దళిత నాయకులందరూ మేమందరం కూడా ఈరోజు మన తహసీల్దార్ గారికి ఒక నిరసన పత్రం తెలియజేస్తున్నాం. ఎందుకంటే అంబేద్కర్ విగ్రహాన్ని దాదాపు నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఐదు వందల కోట్ల రూపాయలతో జగన్మోహన్ రెడ్డి గారు నిర్మిస్తే దాన్ని జగన్మోహన్ రెడ్డి నిర్మించాడు కాబట్టి మేము పట్టించుకోమని చెప్పి ప్రస్తుత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అంబేద్కర్ విగ్రహం పట్ల అమానుషంగా ప్రవర్తిస్తున్నారు. దాంట్లో సాంస్కృతిక శాఖ వాళ్ళ ఆధ్వర్యంలో పంతొమ్మిది మందిని కాంట్రాక్ట్ బేస్ మీద వాళ్ళ కార్మికుల్ని నిర్మిస్తే అక్కడ శుభ్రం చేయడానికి వాళ్ళందరినీ తొలగించి అసలు అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం స్వర్ణ మైదానంలో విజయవాడలో భయంకరమైన విగ్రహాన్ని నిర్మించి చరిత్ర సృష్టించినారు వాళ్ళు. కానీ వీళ్ళు ఆ విగ్రహం పట్ల ఎందుకు ఆ అమానుష్యం? ఏదైనా కూడా దేశ నాయకులు, రాజ్యాంగ సృష్టికర్త, ఆయన చేసినటువంటి కృషి భారతదేశంలో ఎవరు చేయలేదు కదా. నూట యాభై కోట్ల మంది ఈరోజు మనం అందరం ప్రశాంతంగా ఉన్నామంటే ఆయన రాసిన రాజ్యాంగం వల్లే కదా. ఇదంతా కూడా అంబేద్కర్ చేసిన కృషి వల్లే కదా. నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం, మహోన్నతమైన మా అంబేద్కర్ విగ్రహాన్ని ఆ విధంగా నిర్మించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఐదు వందల కోట్లతో నిర్మించాడు కదా. మీరు నిర్లక్ష్యం చేయటం దేనికి? అదే మా అడుగు నిరసన తెలియజేస్తున్నాం. మీరు ఏదైనా కూడా ఏ దేశ నాయకుడైనా కూడా ఎవరినైనా కూడా నిర్లక్ష్యం చేయ, ఎన్టీ రామారావు విగ్రహం ఉంది, అది కూడా ఎవరు కూడా విగ్రహం నిర్లక్ష్యం చేయకూడదు కదా. ఎవరు వాడు దేశ నాయకులు, మన మనకందరికీ సహాయం చేసిన వాళ్ళు, వాళ్ళ మనసులో మనం అందరం పెట్టుకున్న విగ్రహాలు, ఆ విగ్రహాలని అవమానం చేసి దుమ్ము ధూళి మొత్తం చెత్త చెదారం అంతా అంబేద్కర్ విగ్రహం పైన వదలడం అనేది చాలా అవమానకరం, చాలా దారుణమైన విషయం. నువ్వు కూడా కావాలంటే ఏదన్నా ఎన్టీ రామారావు విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగులు నిర్మించు, అది కూడా అంతేగాని మేము చేయలేని పనులన్నీ చేసిన వాళ్ళని అవమానం చేయటం. అవును, జగన్మోహన్ రెడ్డి డెబ్బై ఐదు శాతం ఆయన పథకాలను నువ్వు ఎందుకు అమలు చేస్తున్నావు? ఇప్పుడు సచివాలయ వ్యవస్థ, అన్ని వ్యవస్థలు కూడా జగన్మోహన్ పెట్టిన వ్యవస్థలను నువ్వెందుకు అమలు చేస్తున్నావు? మరి జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత ఉంటే అంబేద్కర్ మీద ఎందుకు వ్యతిరేకత చూపుతావు? తప్పు కదా. కాబట్టి మేమందరం కూడా దళితుల తరపున మేమందరం కూడా ఒక ఎంఆర్ఓ కూడా అర్చించాము. కాబట్టి నిరసన తెలియజేస్తున్నాం. తప్పకుండా ఆ విగ్రహం పట్ల అమానుషమైన ప్రవర్తన వద్దు. ఎప్పుడు ఎట్లాగుందో పంతొమ్మిది మంది కార్మికులను కూడా పెట్టుకొని వాళ్ళందరూ శుభ్ర పరిశుభ్రత పాటించి అంబేద్కర్ పట్ల అవమానకరంగా వ్యవహరించదని మేమందరం కూడా దళిత నాయకుల తరపున చెప్తున్నాం సార్. జై భీమ్,
జై భీమ్.